హాయ్ అండి, welcome to Sai Krishna real estate. ఇప్పుడు మన ముందుకు వచ్చింది నూట ఎనిమిది గజాల నాలుగు రూముల రేకుల ఇల్లు అండి. ఇది ముందు వచ్చేసి వంద ఫీట్ల రోడ్డు. ఇది ఈ ఇల్లు మనకు శివనగర్లో ఉందండి. ఇది ఈస్ట్ అండ్ సౌత్ టూ రోడ్స్తో కలిపి ఉంది. ఇంటి ముందు ఈస్ట్ ఫేసింగ్ రోడ్ అండి, హండ్రెడ్ ఫీటు. పక్కకు వచ్చేసి సౌత్ ఫేసింగ్ థర్టీ ఫీట్ వచ్చేసి ఖమ్మం టు వరంగల్ బైపాస్ అండి.
ఈ రోడ్డు
ఇది వరంగల్ ఖిలా వరంగల్ ఫోర్ట్ రోడ్డు. ఇది మనకు చూసుకుంటే ముందు హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది కదా, ఇది ఫుల్లీ కమర్షియల్గా పనికొస్తుందండి. ఈ డైమెన్షన్ చూసుకుంటే మనకు ఇరవై ఎనిమిది ముప్పై ఐదు డైమెన్షన్స్లో ఈ హౌస్ అయితే మనకు కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ ఓల్డ్ హౌస్ అండి. ఇందులో మనకు లెఫ్ట్ సైడ్ చూసుకుంటే అది వెస్ట్ ఫేస్ సీసీ రోడ్ అండి, వెస్ట్ ఫేసింగ్ రోడ్. అది మనకు కావాలనుకుంటే ఇటు సైడ్ కూడా చేసుకోవచ్చు. ఇది కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. కమర్షియల్గా ఆలోచించే వాళ్ళకి ఇది చాలా బాగా కనెక్ట్ అవుతుందని నా ఉద్దేశము. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. ముందు చూసుకుంటే పార్కింగ్ స్పేస్ లాగా ఉందండి. బయట కామన్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. రైట్ సైడ్ మనకు ఈశాన్యంలో బావి అనేది ఉందండి. ఇందులో ఫుల్ వాటర్ ఉంటాయండి, మీరు చూసుకోవచ్చు. చాలా మంచి వాటర్ ఉంటాయి. ఇదంతా కామన్ స్పేస్ అండి. మనం లోపలికి వెళ్తే ఇవి టూ రూమ్స్ సపరేట్గా, టూ రూమ్స్ సపరేట్గా ఇవ్వడం జరిగింది. సెల్ఫ్లు చేసి ఉన్నాయి. రీసెంట్గా పెయింటింగ్ అయితే చేయడం జరిగిందండి. ఇది ఇద్దరికి రెంట్కి ఇచ్చుకోవచ్చు, మీరు చూసుకోండి. దీన్ని కమర్షియల్గా చేసుకుంటే బాగుంటుంది. కమర్షియల్గా ఆలోచించే వాళ్ళకైతే ఈ హౌస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుందండి. ఎందుకంటే ముందు వచ్చేసి మెయిన్ రోడ్ కాబట్టి చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ స్పేస్ అంతా ఇంటి చుట్టూ స్పేస్ ఉంది ఎల్ షేప్లో. ఈ ఇల్లు కనుక మీకు నచ్చినట్లయితే కమర్షియల్గా ఆలోచించే వాళ్ళు స్పెషల్గా వెంటనే కాల్ చేయండి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు.
ఈ ఇల్లు మొత్తం.
మొత్తం నూట ఎనిమిది గజాల్లో ఉంది. Twenty eight thirty five dimension.